నందమూరి బాలకృష్ణ, AR రెహమాన్ వీళ్ళిద్దరికీ కోల్డ్ వార్ ఎప్పటి నుంచో ఉంది. కానీ చాలామందికి తెలీదు. నందమూరి బాలకృష్ణ సినిమా ఎంత అద్భుతమైన అల్టిమేట్ స్టోరీ అయినా సరే AR రెహమాన్ ఆ సినిమాకి పని చేయడు. శాతకర్ణి అనే సినిమాకి ముందుగా AR రెహమాన్ని అనుకున్నారు. కథ చెప్పినప్పుడు రెహమాన్ ఓకే చేద్దాం అన్నాడు. కానీ హీరో బాలకృష్ణ గారు అనేసరికి ఇలా తల గోక్కొని నో అని చెప్పాడు. ఇంతకీ ఏం జరిగింది, వీళ్ళిద్దరి మధ్యన ఎక్కడ అగ్గి రాసుకుంది, ఇప్పుడు తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, బాలకృష్ణ గారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, ఏదవిడి దిబిడే అన్నట్టుగా మాట్లాడతాడు. ఒక ఇంటర్వ్యూలో సీనియర్ ఎన్టీ రామారావు గారికి భారతరత్న చనిపోయాక కూడా ఇవ్వలేదు, ఇస్తే బాగుండు, మరి మీరేమనుకుంటున్నారు, ఇప్పుడున్న చాలామంది సినిమా వాళ్ళకి ఆస్కార్లు కూడా వచ్చాయి, ఎన్నో నేషనల్ అవార్డ్స్ వచ్చాయి అంటూ యాంకర్ బాలకృష్ణ గారిని అడిగితే ఆయన చిరాకు పడ్డారు. AR రెహమాను వాళ్ళు, AR రెహమాన్కి ఆస్కార్ వచ్చింది ఆడెవడో కూడా మాకు తెలీదు, AR రెహమాన్ని ఆస్కార్ అవార్డు గ్రహీత AR రెహమాన్ని ఆడెవడో కూడా నాకు తెలీదు, ఒకవేళ ఆస్కార్లు అవి వచ్చినా కూడా మా నాన్నగారి కాలుగోటి కూడా సమానం కాదు, ఈ భారతరత్న ఆస్కార్లు ఈ అవార్డులు ఏవైనా సరే మా నాన్నగారి కాలుగోటికి కూడా సమానం కాదు అని బాలకృష్ణ గారు రిప్లై ఇచ్చారు. ఇక్కడ రెహమాన్కి మండింది. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే బాలకృష్ణ గారేమో రెహమాన్ ఎవడో తెలియదు అన్నాడు. మనీష్ శర్మ గారు సారీ మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు బాలకృష్ణ గారి సినిమాలకి పనిచేసిన ప్రతి సినిమాకి కీబోర్డు ప్లేయర్గా AR రెహమాన్. ఏంటి AR రెహమాన్ పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు నుంచి కూడా బాలకృష్ణ గారి సినిమాలకి మ్యూజిక్ రాజ్కోటి అయితే AR రెహమాన్ ఉంటాడు. కానీ బాలకృష్ణ గారు మాత్రం ఆ ఇంటర్వ్యూలో ఆడెవడో తెలియదు, AR రెహమాన్ తొక్క, ఈ ఆస్కార్ వచ్చింది ఆడెవడో మాకు తెలియదు, లెక్క చేయం, అసలు ఒకవేళ వచ్చినా ఇలాంటి అవార్డులు ఇవన్నీ నాన్నగారికి కాలుగోటితో సమానం అని మాట్లాడాడు. కట్ చేస్తే శాతకర్ణి మూవీ కథ చెప్పినప్పుడు డైరెక్టర్ బాగుంది, అల్టిమేట్ ఉంది, చేద్దాం అన్నారు. మళ్ళీ కట్ చేస్తే హీరో ఎవరు అనుకోగానే బాలకృష్ణ గారు అనే డైరెక్టర్ చెప్పడం, ఓహో అవునా, నేను కొలంబో వెళ్ళాలి, నాకు చాలా పనులున్నాయి, అయ్యే పని కాదు, లేట్ అవుతుంది అంటూ సినిమా రిలీజ్ డేట్ రోజుకి నేను ఫ్రీగా ఉంటాను అని చెప్పాడు రెహమాన్. అంటే సినిమా రిలీజ్ డేట్ వరకు వెయిట్ చేయలేరు కదా. ఇలా వీళ్ళిద్దరికీ గొడవ. బాలకృష్ణ పేరంటేనే బుల్బుల్ అనుకుంటాడు రెహమాన్. సో ఇదన్నమాట స్టోరీ, ఇది జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే, నా కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.